దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం, ప్రాముఖ్యంగా పరిశుద్ధ ఆదివారపు ఆరాధనలో ఇటు రీతిగా ప్రభు సన్నిధిలో ఉండి ఆయన నామాన్ని ఘనపరచడానికి ఒక విలువైన, శ్రేష్టమైన, అమూల్యమైన సమయాన్ని మనకు అనుగ్రహించారు. అందును బట్టి ఆయన ఉన్నతమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. మరి ముఖ్యంగా మరి ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. ఏమండి, తల్లులు తల్లులైన వారందరికీ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఆంధ్ర బ్యాప్టిస్ట్ సంఘం కొరసవాడ మరియు నా కుటుంబం తరపున ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తాను. దేవుడి దినం మిమ్మల్ని అందరినీ సంపూర్ణ ఆరోగ్యంతో, సంతోషంతో నింపి నడిపించును గాక. రైట్, రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానంలో ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పలిబక్షులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదం పొందాలని మనం చేస్తూ మీ దగ్గర బైబిల్స్ ఉంటే తెరిచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్యధ్యానంలో పాలిభక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా ఆది కాండము మూడవ అధ్యాయము ఇరవై వచనాన్ని చదువుతూ ఉన్నాను. ఎలా అనగా ఆమె జీవము గల ప్రతివానికిని తల్లి. దేవుడు తన పరిశుద్ధ మాట మన కొరకు దీవించును గాక. తలవంచి కన్ను మూసుకునండి. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగినటువంటి తండ్రి, మీకు వందనాలు. అత్యున్నత సింహాసనపై ఆసీనుడిగా ఉండి అత్యున్నతమైనటువంటి ప్రేమ చేత నడిపిస్తున్న దేవా, మీకు వందనాలు. నీ కృపలో నీ కాపుదలను జ్ఞాపకం చేసుకుని అనుదినము నీ వాత్సల్యము చూపిస్తున్న దేవా, నీకు వందనాలు. ప్రాముఖ్యంగా ఐదవ మాసములో రెండవ పరిశుద్ధ రీతిగా నీ పాద సముఖంలో ఉండి నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాను. నాయన, ఇటు ధన్యత మా అందరికీ మీకు అనుగ్రహించారు. వేలాది కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ సమస్తమైనటువంటి మేళతో నింపి నడిపించమని, బలపరిచి దీవించమని క్రీస్తు నామం పేరిట అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, మరొకసారి తల్లులైన వారందరికీ హృదయపూర్వకమైనటువంటి తల్లుల దినోత్సవం, మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్యంలో మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ చదివినటువంటి వాక్యంలో తండ్రి అయినటువంటి దేవుడు ఆదాముతో చెప్తున్న మాట హవ్వమును గురించి. ఆమె పేరు హవ్వ, ఎందుకంటే ఆమె జీవము గల ప్రతివానికి తల్లి. చూడండి, అమ్మ అనే పదానికి అర్థం తెలియని వాడు ఎవడు కూడా లేడు లోకంలో. అమ్మా అంటేనే ఆప్యాయత, అనురాగం అనేవి జ్ఞాపకం వచ్చేస్తూ ఉంటాయి కదా. దేవుడు మానవ జాతికి అనుగ్రహించిన ఒక గొప్ప వరం తల్లి. అమ్మ అనే మాటలో మాధుర్యము, మాత అనే మాటలో మమకారం అనేవి దాగి ఉన్నాయి. ఈ విశ్వమంతటిలో తల్లి గర్భం నుండి ఉద్భవించని వారు, అనగా తల్లి గర్భము నుండి జన్మించకుండా ఉన్నవారు ఎవరు లేరు, ఒక ఆదాము, హవ్వ మరియు మెల్కీసెదెకు తప్ప. ప్రతి వ్యక్తికి అమ్మ జన్మనిస్తుంది. అనాథలకు సహితము జన్మనిచ్చేది తల్లి.
ఈ సువిశాలమైనటువంటి సృష్టిలో ప్రతి గొప్ప వ్యక్తి జీవితం వెనుక ఆ కమ్మని కమనీయమైనటువంటి తల్లి దాగి ఉంది. చూడండి, బైబిల్ గ్రంథంలో చాలా ఉదాహరణ చూసినప్పుడు గొప్ప నాయకుడైనటువంటి మోషే వెనుక తన తల్లి అయినటువంటి యోకెబెదు ఉంది. గొప్ప ప్రవక్త అయినటువంటి ప్రార్థనాపరుడైనటువంటి సమూయేలు జీవితం వెనుక ప్రార్థనాపరుడైన తన తల్లి మాతృమూర్తి హన్నా దాగి ఉంది. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు అగ్రగణ్యులైనటువంటి యేసు కొరకు హతసాక్షి యాకోబు, యోహాను జీవితం వెనుక ధైర్యశాలి అయినటువంటి వారి ప్రియ తల్లి సలోమి దాగి ఉంది. గమనించాలి ప్రియులారా, ఉదయకాల సమయంలో దేవుని యొక్క శక్తిని ఆశ్రయించిన తల్లులు తమ తమ బిడ్డలను ఎంతగానో ఆ దేవుని పెంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఇంకా ఆ బైబిల్ గ్రంథంలో దైవజనులు, విశ్వాసులు ఎంతోమంది ఏమంటే భక్తి గల తల్లులు తయారు చేసినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. గమనించాలి, మాతృమూర్తులకు దేవుడు ఏదైనా ప్రసాదిస్తే వాటిని తమ స్వార్థం కొరకు కాకుండా దేవుని మహిమార్థం వాడాలి. కానీ అది అందరికీ సాధ్యం కాదు, కేవలము ఉత్తమమైన తల్లికి మాత్రమే సాధ్యం. హల్లెలూయా. తల్లి ఎప్పుడు కూడా ఈ లక్ష్య సాధనలో వెనుకంజ వేయకూడదు. యూదులో ఒక సామెత ఉంది, దేవుడు ఏంటంటే అన్ని చోట్ల తనకు ప్రత్యామ్నాయంగా ఉండడానికి మాతృమూర్తి నిలిపి ఉంచాడట కదా. ఈ విషయం కొన్నిసార్లు వాస్తవం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే పిల్లరా, స్త్రీ పురుషుల యొక్క ఉత్కృష్ట స్థానాలకు చేరుకోవడానికి కారణం తల్లులే. ఒక ఉన్నతమైన స్థితికి చేరుకోవడానికి భారమైనటువంటి ప్రార్థన, భారమైనటువంటి ప్రయాస కలిగినటువంటి తల్లులే. ఏమంటే ప్రతి వ్యక్తి పైన తండ్రి కంటే కూడా తల్లి ప్రభావమే ఎక్కువగా ఉంటున్న విషయాన్ని గమనిస్తాం ఉదయకాల సమయంలో. చూడండి పిల్లరా, సుబుద్ధి కలిగిన వారు ఎవరైనా సరే ఈ లోకంలో ఉంటే అది తల్లి చలువే. కొందరు మమ్మీ అని ఇంగ్లీష్లో చాలా నాజుగ్గా పిలుస్తూ ఉంటారు, మరి కొందరు అమ్మ అని ఆప్యాయత పిలుస్తూ ఉంటారు కదా. తప్పని నేను చెప్పను, కానీ ఉదా ఉదాహరణకు చెప్తా ఉన్నాను. చూడండి పిల్లరా, పరభాష ఎలాగైనా పరభాష కదండి. ఆంగ్లంలో మమ్మీ అని పిలిచేవారికి ఒకవేళ పొరపాటున క్రింద పడి దెబ్బ తగిలింది అనుకోండి, అప్పుడు ఏమంటారు? మమ్మీ అని పిలుస్తారా? వాళ్ళు కూడా పిలిచేది అమ్మా అని పిలుస్తారు. గమనించాలి అదే కాల సమయంలో. ఏమండి, అమ్మ అని కేక వేస్తారు కానీ మమ్మీ అని అనరు. చూడండి, చెడు మార్గంలో పయనించేటువంటి పిల్లల నిమిత్తము ప్రలాపించి వారి పక్షంగా దేవునికి విజ్ఞాపన చేసేది ఎవరైనా ఉన్నారంటే అది తల్లి మాత్రమే. నిజంగా ఎంతోమంది తల్లులు కుమారుల నిమిత్తము ప్రాణాన్ని సహితము నా దానంగా అర్పించినటువంటి వారందరూ ఉన్నారు. తాను పస్తుండి ఆ బిడ్డలే ఆకలి తీరుస్తుందట అమ్మ. బిడ్డలు సహితము ఏమండి అమ్మ కొరకు ఆలోచన చేయాలి. మన మన గృహాలకు భిక్షం అడుక్కుంటే వస్తారు, వాళ్ళు సహితం ఏమంటారు? అమ్మా అన్నం పెట్టంటారు తప్ప అయ్యా అన్నం పెట్టంటారు అంటారండి. గమనించి అంటే అమ్మ యొక్క ఔ ఔన్నత్యము అంత గొప్పది.
అమ్మ ఉన్నవానికి విలువ తెలియదండి, అమ్మ విలువ. ఈరోజు ఇది మనమందరం కూడా నమ్మి తెలాల్సినటువంటి సత్యం. అమ్మ లేని వానికి అమ్మ ఆప్యాయత తెలుస్తుంది. ప్రపంచంలో దేవుడు లేడు అని చెప్పే మనుషులను చూస్తాం, కానీ అమ్మ లేదు అనే మనుషులు చెప్పేవారిని చూడం కదా. ఎందుకంటే అమ్మ చూపించేటువంటి ప్రేమ విలువ కట్టలేం. అమ్మ కన్నీళ్ళు అనారోగ్యంగా ఉన్న సమాజాన్ని ఆరోగ్యవంతం చేస్తాయి. కొందరు తల్లులు పోగొట్టుకున్నవారు మా అమ్మ మృతి పొందిందండి, మా అమ్మ చనిపోయిందండి అని చెప్తూ ఉంటారు. గమనించిన ఉదయకాల సమయంలో వాస్తవానికి పిల్లరా, అమ్మకు చావు లేదు. భౌతికంగా మరణించిన మానసికంగా మనతో పాటు జీవించి ఉంటుంది తల్లి. ఏమని భూమి మీద ఉన్నంత వరకు అమ్మ అనే పేరు, ఆ ప్రేమ మాసిపోదు. భక్తి గల తల్లులకు చావు లేదు. దేవుని స్తోత్రం చెప్పిన హల్లెలూయా. ఏమండి, చనిపోయింది అనుకునేది మనిషి మాత్రమే. మనిషిలోనే అమ్మ మమత మాత్రం జీవింప చేస్తూనే ఉంటుంది, జీవించే ఉంటుంది ఎప్పుడు కూడా. వీళ్ళు గమనించండి, అమ్మ అంటే భూమి మీద కన్ను మూసి పరలోకంలో కన్ను తెరుస్తుందంట. అమెరికా లాంటి దేశాల్లో గమనించినప్పుడు ఆ మాతృమూర్తులను మర్చిపోకుండా వారు ప్రతి సంవత్సరం ఈ విధంగా మదర్స్ డేలను ఆచరిస్తూ ఉంటారంట. ఆ దినము ఉత్తమ తల్లులను సత్కరించుకుంటూ వారి మమతను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారంట. ఈ దినాలు ప్రియులరా, అమ్మాని పిలిపించుకోవడానికి కొందరు అంగీకారం చూపించట్లేదు, అమ్మాని పిలవడానికి ఇష్టపడట్లేదు. ఏమండి, షారమ్మ, ఈశ్వరమ్మ అని అని ఎవరినైనా పిలిస్తే అమ్మాయి ఏంటి అమ్మ అసహ్యంగా, షారా అని పిలవరాదు, ఈశ్వర్ అని పిలవరాదు, నాకే వయసు మీద పడిపోయిందని అమ్మ అని పిలుస్తున్నావు అని అంటున్నారు కొంతమంది. మరి కొందరు విడ్డూరంగా వింతగా ఉంది కదండి, చాలా జాగ్రత్తగా గమనించాలి విషయాన్ని. అమ్మ అని పిలుపులో మాధుర్యం ఉంది, ఆప్యాయత ఉంది. చూడండి, తల్లి, తండ్రి, గురువు, దైవం అంటారు హిందువులు. వీరు తల్లికి ప్రథమ స్థానం ఇచ్చారు. దైవాన్ని చూపించే తల్లి అని వీరి భావం. నిజమే, ఇంత ప్రేమమూర్తి అమృతవర్షిణి అయినటువంటి తల్లి గర్భను పుట్టిన బిడ్డను కరుణించకుండా ఉండున తన చంటి పిల్లని వారైనా మరుస్తారు, కానీ నేను నేను మరువని చెప్పి దేవుడు అంటున్నాడు. ఇప్పుడు గమనించండి, అమ్మ కన్నా మిన్నైన దేవుడు, అమ్మ ప్రేమ కన్నా మిన్నైన పరలోకము ప్రసాదించే దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు తన ప్రాణ దయచేశారు. కనుక అమ్మ ప్రేమ ఔన్నత్యాన్ని మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎవరు కూడా దయచేసి తల్లులు ఉన్నవారు, లేని వారు మనం జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేయండి. తల్లులు ఉన్నవారు ఎవరు దయచేసి వారిని ఏమాత్రం కూడా నిర్లక్ష్యము చేయొద్దు. దేవుడి మాట మన కొరకు దీవించును కాక. తలలో కన్ను మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆదివారం దినాన్న, ప్రాముఖ్యంగా మాతృ దినోత్సవం, మదర్స్ డే రోజు, తల్లుల దినోత్సవంలో ఒక ప్రత్యేకమైన అంశాన్ని మేము మాట్లాడబడి కృపణించిన స్తోత్రాలు. నిజమే, ఆనాడు ఆదాముతో మీరు చెప్పిన మాట, జీవము గల ప్రతి వానికి తల్లి షారాను క్షమించాలి, హవానో. నా తండ్రి, ఈరోజు సజీవులుగా ఉన్న తల్లులు ఎంతోమంది తమ బిడ్డల యొక్క ప్రేమను చూడగొరలేక, తమ బిడ్డలను పలకరించలేక ఎంతోమంది ఆపేది. ఒకవేళ అలాంటి స్థితులు మేముంటే అదైతే మన్నించి ఈరోజు మా తల్లులను మేము గౌరవించుకునే కృప దయచేయండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. క్రీస్తు నామం పేరిట అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ సహవాసము, సన్నిధి కాపుదల మనందరికీ, ప్రాముఖ్యంగా మాతృ దినోత్సవం జరుపుకుంటున్నటువంటి తల్లులందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.